ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. రైతులు కష్టపడి పండించిన ధాన్యానికి మద్దతు అందించేందుకే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నామని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తెలిపారు. ఎల్లారెడ్డిపేట మండలం బొప్పాపూర్లోని ఏఎంసీలో ఐకేపీ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు బుధవారం ఏర్పాటు చేయగా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, అదనపు కలెక్టర్ కేమియా నాయక్తో కలిసి ప్రారంభించారు. వాయిస్ ఓవర్ ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. రైతులు తాము పండించిన ధాన్యాన్ని సమీపంలోని కొనుగోలు కేంద్రాలకు తరలించాలని సూచించారు. సరైన తేమ శాతంతో ధాన్యాన్ని నిర్వాహకులు సేకరిస్తున్నారని వివరించారు. కొనుగోలు వివరాలు ఎప్పటికప్పుడు ఆన్లైన్ చేయాలని, డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలో జమ అయ్యేలా చూడాలని ఆదేశించారు. ధాన్యం అమ్ముకోవడానికి వచ్చే రైతులు ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. జిల్లాలో ఐకేపీ ఆధ్వర్యంలో మొత్తం 191 కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నామని తెలిపారు. రైతులకు ఐకేపీ వారు ఉత్తమ సేవలు అందిస్తున్నారని వివరించారు. మిల్లర్లు ధాన్యం సేకరించకపోతే సమీపంలోని ప్రభుత్వ గోదాముల్లో నిల్వ చేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి, మండల ప్రత్యేక అధికారి అఫ్జలి బేగం, డిఆర్డీఓ శేషాద్రి, తహసీల్దార్ సుజాత తదితరులు పాల్గొన్నారు.
Back, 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 back.
ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ, मेरे कलेक्टर भाई के लिए, वो भाई के लिए, కలెక్టర్ మేడం के लिए, उनके लिए పేరు పేరున అందరికీ, రైతుల అన్నలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇవి ఐకేపీ సెంటర్ ఇవాళ కాంట ఇప్పుడు మాకు బొప్పాపూర్, రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో ఇవాళ ఐకేపీ సెంటర్ ఓపెనింగ్ చేసినాం. ఆ ఓపెనింగ్ బయట దళాలుగా అమ్మకండి. మాకు ఇప్పుడు మా పై అధికారులు, మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీకు 500 బోనస్ ఇస్తుంది. రుణమాఫీ, రైతు బంధు, ఆధార్, రైతు బంధు, ఆధార్ కార్డ్, కొత్త ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ మీకు ఫెసిలిటీ చేస్తుంది. రానున్న కాలం కూడా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే రావాలని కోరుకుందాం. అందరు కలిసికట్టుగా పనిచేద్దాం, మా కాంగ్రెస్ ప్రభుత్వానికే పనిచేద్దాం. జై హింద్.
నమస్కారం. ఈరోజు బొప్పాపూర్లో అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ అక్కడ ఆఫీస్, మెయిన్ ఆఫీస్ దగ్గర మనం ఈ సెంటర్ ఓపెన్ చేస్తున్నాం. ఈ సెంటర్ దగ్గర దాదాపుగా 1000 మంది రైతులు వస్తారు అది అమ్మడానికి. సో ఇప్పుడు కొంచెం ఊహాగానాలు నడుస్తూ ఉన్నాయి, అంటే మిల్ శాంక్షన్ ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు. మిల్ శాంక్షన్ అవసరం లేదు. మీరు ఫార్మర్స్ రైతులు ఎవరైనా ఉంటే ఇక్కడ వచ్చి మీ వరి కాంటా చేయాలి. కాంటా చేయాలంటే మిల్ ఒకవేళ ఉండకపోతే కూడా, బీజీ ఇవ్వకపోతే కూడా మనం మా దగ్గర ఉన్న గోడౌన్స్లో పంపుతాం. అక్కడ ఒకసారి దిగిన తర్వాత రైతులకి ఆ పైసా పడతాయి. దీనికి మిల్ అటాచ్మెంట్కి ఏం అది సంబంధం లేదు. సో దయచేసి మీరు అందరూ వచ్చి, నా సలహా ఏమంటే మీ అగ్రికల్చర్ మార్కెట్ ఐకేపీ సెంటర్స్ వాళ్ళతో మీరు వెంటనే ఇమీడియట్లీ ఎక్స్పెడిషియస్లీ అది చేయాలి, కాంటా చేయాలి. కాంటా చేస్తేనే రైతుకి మేలు జరుగుతుంది. ఓకే, సో ఇదే విధంగా ఈ మొత్తం ఇక్కడ దాదాపుగా 191 సెంటర్స్ ఐకేపీ సెంటర్కి ఇవ్వడం జరిగింది. సో మొత్తం జిల్లా వ్యాప్తంగా. సో బాగా మా డిఆర్డిఓ గారు, మా మహిళా గ్రూప్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా ముందుకు తీసుకువెళ్ళాలి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. అది చేస్తూ మీకు ధన్యవాదాలు, సెలవు తీసుకుంటాం.
సిరిసిల్లలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్న రెండు దేవాలయాలకు నూతన పాలకవర్గాన్ని నియమించింది. ఏర్పడ్డ పాలకవర్గం ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్న శ్రీ శివ సాయిబాబా దేవాలయం మరియు శ్రీ విశ్వనాథుల దేవాలయాలకు నూతన పాలకవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు ఆలయ ఈవో నూతన పాలకవర్గంచే ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అప్పగించారు. శ్రీ శివ సాయిబాబా దేవాలయ అధ్యక్షునిగా మేకర్తి నారాయణ, ధర్మకర్తలు టేకు ఉపేందర్, జి విద్యాసాగర్, పోకల విమల, అడ్డగట్ల శంకర్ ప్రమాణ స్వీకారం చేశారు. శ్రీ విశ్వనాథుల దేవాలయం నూతన పాలకవర్గం అధ్యక్షులుగా చేపూరి జనార్దన్, ధర్మకర్తలుగా ఇరుకుల నాగరాణి, కోడం శ్రీదేవి, అమర్, సిరిగిరి నవత ప్రమాణ స్వీకరించగా వీరందరికీ పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సత్కరించారు. తమ నియామకానికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Velumula Swaroopa Tirupati Reddy, Goppa Devaiah, Gautam, Akunuri Balaraju తదితరులు పాల్గొన్నారు.
జరగదు, కొంచెం బ్యాగ్ తీసుకో.
బాబు కొంచెం వెనక్కి.
ఈవో గారు మీరు ఒకటేయండి.
ఒక్కసారి ఇటు చూడండి అన్న.
ఓకే.
చైర్మన్ గారు,
ఓకే, ఇంకొక దండ ఇవ్వండి.
తర్వాత ఒక గ్రూప్ ఫోటో
గ్రూప్ ఫోటో.
ఇంకో దండ లేదా? నాకెందుకు?
అన్నయ్య.
అన్న బాబా సార్, మీ అందరికీ నేను ఈ జాయిన్ అవుతా కానీ దాదా సార్.
ప్రజలు, భక్తులు అందరూ నమ్మకంతో నన్ను చైర్మన్ చేసినందుకు నేను సేవ చేయడానికి తయారున్నా. నన్ను తక్కువ చేసి చేసిన వాళ్ళందరికీ, మహేందర్ రెడ్డి గారికి, అందరికీ, కార్యకర్తలకు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ భక్తులు కానీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు సిరిసిల్ల యొక్క పవిత్రమైనటువంటి శివసాయి బాబా మరియు విశ్వనాథ దేవాలయాల యొక్క నూతన పాలకవర్గాలను ఎన్నుకోవడం జరిగింది.
ఇది కొంచెం ఆలస్యమైనందున, సమయం లేనందున కొంచెం ఇది పరిమితంగా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే రేపటితో ఈ నోటిఫికేషన్ ముగుస్తున్నందున ఈరోజు తప్పనిసరిగా చేయవలసిన పరిశీలన చేస్తున్నాము. కావున కాంగ్రెస్ కార్యకర్తలందరూ, కాంగ్రెస్ నాయకులందరూ దీని గురించి ఏమి అనుకోవద్దని చెప్పి పత్రికాముఖంగా వేడుకుంటా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు సొంత ఇంటికల సాకారం చేసుకునే విధంగా ఇందిరమ్మ ఇళ్లను ప్రవేశపెట్టగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ శశికళ అధ్యక్షతన ఇందిరమ్మ ఇళ్లపై మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలకు చెందిన గ్రామ కార్యదర్శులు అలాగే వివిధ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మండల ప్రత్యేక అధికారి రామకృష్ణ, ఎంఆర్ఓ ఫరూక్ తో పాటు హౌసింగ్ ఏఈ, రెవెన్యూ సిబ్బంది మరియు ఇందిరమ్మ కమిటీ మెంబర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల ప్రత్యేక అధికారి రామకృష్ణ మాట్లాడుతూ మండలానికి ఎలిజిబుల్ లిస్ట్ 2497 గాను మండలానికి 813 ఇళ్లను గ్రామాల వారీగా నిష్పత్తి చేసి అలాట్మెంట్ ఇవ్వడం జరిగిందని, ఇది గ్రామాల్లో ఉన్న ఇందిరమ్మ ఇళ్ల కమిటీల ద్వారా నిరుపేదలకు పారదర్శకంగా ప్రాధాన్యతనిచ్చి వారి మండలానికి నివేదిక ఇచ్చిన ఆధారంగా మళ్లీ మండలం నుంచి జిల్లాకు నివేదికను పంపడం జరుగుతోందన్నారు. స్క్రూటినీ చేసి గ్రామాలని గ్రామ పంచాయతీలకు పంపడం జరుగుతోందని అన్నారు. అలాగే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం సెలెక్ట్ అయిన లబ్ధిదారులకు దశల వారీగా డబ్బులు ఇవ్వడం జరుగుతోందన్నారు. మొదటగా బేస్మెంట్ కోసం 1 లక్ష రూపాయలు, అలాగే స్లాబ్ కు 1,00,000 రూపాయలు, తర్వాత స్లాబ్ ప్లాస్టింగ్ కోసం 2 లక్షలు, చివరిగా 1,00,000 రూపాయలను లబ్ధిదారులకు ఇంజనీరింగ్ ఏఈలు ఆన్లైన్ లో అప్రూవల్ చేస్తూ డబ్బులు శాంక్షన్ చేయడం జరుగుతుందని అన్నారు.
ఇల్లు మనకు అలాట్మెంట్ జరిగింది. ఇది విలేజ్ వైజ్గా అంటే గ్రామ వైజ్గా వారి జనాభా నిష్పత్తి ఆధారంగా వారికి అలాట్మెంట్ జరిగింది. దీనికి సంబంధించిన అర్హులను ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీల ద్వారా పారదర్శకంగా ఎవరైతే పూర్ ఉన్నారో పూరెస్ట్ ఆఫ్ the పూర్ను తీసుకొని వాళ్ళు సెలక్షన్ చేయడం జరుగుతుంది. దాని తదుపరి వాళ్ళు ఇచ్చిన లిస్టు ఆధారంగా మళ్ళీ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వాటిని మళ్ళీ స్క్రూటినీ చేసి ప్రతి గ్రామ స్థాయిలో మళ్ళీ దాన్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. తదుపరి ఫైనల్ లిస్ట్ ఏదైతుందో దాన్ని మళ్ళీ గ్రామ స్థాయిలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. దీనికి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి 4 స్టేజ్ల్లో దానికి వారికి లబ్ధిదారులకు అమౌంట్ ఇవ్వడం, శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ బేస్మెంట్ లెవెల్లో 1 లక్ష రూపాయలు, తర్వాత స్లాబ్ లెవెల్లో 1,00,000 రూపాయలు, స్లాబ్కు 2 లక్షలు, మళ్ళీ కంప్లీట్ ప్లాస్టింగ్ మరి పూర్తిగా అయిన తర్వాత కూడా పూర్తి మిగతా 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి అమౌంట్ ఎప్పటికప్పుడు వాళ్ళు ఇంజనీరింగ్ ఏఈ విభాగం వాళ్ళు దాన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేస్తూ వాటికి అమౌంట్ శాంక్షన్ చేయడం జరుగుతుంది.
దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను చూసి ఓర్వలేక బీజేపీ ప్రభుత్వం సోనియా, రాహుల్ గాంధీపై ఈడీ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర ఇన్ఛార్జ్ అవేజ్ అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధినేతలు సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీపై ఈడీ కేసులు బనాయించడాన్ని నిరసిస్తూ సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం జై బాబు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ పరిధిలోని 6, 7 వార్డులలో పాదయాత్రలు చేపట్టారు. వార్డుల్లో తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం పలు వార్డులలో కాంగ్రెస్ పార్టీ జెండాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో కాంగ్రెస్ పార్టీకి రోజురోజుకు ఆదరణ పెరుగుతోందని, దీనిని జీర్ణించుకోలేని బీజేపీ సర్కార్ సోనియా, రాహుల్ గాంధీపై తప్పుడు కేసులు బనాయిస్తూ ఇబ్బందులకు గురిచేస్తున్నారని అన్నారు. నరేంద్ర మోదీ ఎన్ని జిమిక్కులు చేసినా రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని అన్నారు. దేశంలో భారత రాజ్యాంగం కూనీ అవుతోందని భావించిన రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పాదయాత్రలు చేపట్టారని అన్నారు. బీజేపీ సర్కార్ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాన్ని ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నామని, రానున్న రోజుల్లో బీజేపీని అంతమొందించడం లక్ష్యంగా ముందుకు సాగుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు ఆకులూరి బాలరాజు, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు Kamuni Vanitha, market committee chairman Velumula Swaroopa, జిల్లా ప్రధాన కార్యదర్శి కల్లూరి చంద్ర, బొప్ప దేవయ్య, గుండపల్లి గౌతమ్, నేరెళ్ల శ్రీకాంత్ గౌడ్, రెడ్డియా నాయక్, రాపల్లి కళ్యాణ్, ఆడప చంద్రకళ, గోనే శరణ్య, ఎదురుగట్ల వనిత తదితరులు పాల్గొన్నారు.
మరి కాంగ్రెస్ బలోపేతం అవుతుందన్న సందర్భంగా మరి వాళ్ళందరూ కూడా పాత పాత కేసులను తోడుకుంటూ మరి ఆ కేసులు ఉన్నాయో లేవో తెలియదు కానీ మరి వాళ్ళందరినీ కూడా నర్పాటు చేసుకుంటా మరి ఈనాటి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు నిరసనగా ఈరోజు మరి ధర్నా కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. ఇకనైనా బుద్ధి తెచ్చుకో నరేంద్ర మోడీ, మా కాంగ్రెస్ పార్టీ పెద్దలపై ఎవరిపైన కానీ అక్రమ కేసులు పెట్టినట్టుంటే నీ సంగతి ఇంకా బాగా చూస్తాం, నీకు పుట్టగతులు లేకుండా చేస్తాం. ఇప్పటి వరకే మా అంబేద్కర్ గారిని అవమానపరిచిండ్రు, అదేవిధంగా ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని కూడా అవమానపరిచినట్టు కిందకే లెక్క పెట్టుకొని మేము అందరం కూడా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. కాబట్టి మీరు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ కేసులను, పాత కేసులను కానీ ఈడీ కేసులు కానీ పెట్టకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఎవరిపై ఇటువంటి ఈడీ కేసులు కానీ ఏ కేసులు కానీ పెట్టలే. మీరు ఎందుకంటే లేక లేక వచ్చింది మీరుగా ఆ పార్టీని అట్లా భ్రష్టు పట్టించే ప్రయత్నం చేయకుండా మీ పార్టీ అతి త్వరలో భ్రష్టు పడుతుంది. కాబట్టి మీరు అందరు కూడా మరి ఇట్లా చేసడం మంచిది కాదు, సమంజసం కాదని చెప్పి తెలియజేస్తూ.
మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారిపై, యువ నాయకులు భావి ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారిపై, అలాగే మా కాంగ్రెస్ అగ్ర నాయకులపై బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈడీ అక్రమ కేసులు పెడుతున్నారు. నరేంద్ర మోడీకి గుండెల్లో భయం చచ్చుకుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లో పల్లె పల్లెన, గడప గడపన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని పట్టుకొని భారత బీజేపీ చేస్తున్నటువంటి భారత రాజ్యాంగ రద్దు కార్యక్రమాన్ని వివరిస్తూ బీజేపీని ఎండగడుతూ చేస్తుంటే భారతదేశ వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలు ఆపాలన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దమనకాండను చేస్తున్నారు. ఎక్కడి కేసులు? మా యంగ్ ఇండియా మా ఆర్గనైజేషన్ ఉంది, దానికి మా ఆర్గనైజేషన్కి మేము ఫండ్స్ ఇచ్చుకున్నాం. అది షాకులో పెట్టుకొని ఈడీ అక్రమ కేసులు పెట్టుకుంటూ మా నాయకులను, మా కార్యకర్తలను చిత్రహింసలు చేస్తున్నారు. ఎన్ని కేసులు పెట్టినా మేం భయపడేది లేదు. మా ఉద్యమం ఆగదు. మా ఉద్యమం ఇంకా ఉవ్వెత్తున ఎదుగుతుంది. ఖబర్దార్ మోడీ, రానున్న ఎన్నికల్లో నిన్ను గద్దె దించడమే నా ఉద్దేశం. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్, జై కాంగ్రెస్.
బీజేపీ ప్రభుత్వం ఏదైతే శ్రీమతి సోనియా గాంధీ గారి పైన, అలాగే యువ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ పైన నేషనల్ హెరాల్డ్ పత్రిక అనే దానిపై ఈడీ కేసులు పెట్టుకుంటూ అగ్రనేతలను టార్గెట్ చేసుకుంటా బీజేపీ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఏదైతే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో ఏఐసిసి ఆదేశాల మేరకు, పిసిసి ఆదేశాల మేరకు ఏదైతే గ్రామ గ్రామాన తిరుగుతున్నామో, కాంగ్రెస్ బలోపేతానికి భారతదేశం అంతా కృషి చేస్తున్న సమయంలో వాళ్లను ఎలాగైనా దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఈడీ కేసులు పెట్టించి కార్యకర్తల మనోధైర్యాన్ని కించపరిచే విధంగా చేస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం గద్దె దిగే వరకు కాంగ్రెస్ పోరాటము ఆగదని హెచ్చరిస్తా ఉన్నాం.
రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాలనే ఆలోచనతోటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం మొదలుపెట్టి భారతదేశం అంతటా వార్డు వార్డున, గ్రామ గ్రామాన చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు 7వ వార్డు, 6వ వార్డు, 19వ వార్డు, 3వ వార్డు కార్యక్రమం మొదలు చేయడమైనది. ఈసారి ఎలక్షన్లో బీజేపీ పార్టీ ఈసారి 400 సీట్లు కనుక మాకు ఇచ్చినట్టయితే రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేస్తాం అని వారు ఒక ప్రకటన చేసి ఎలక్షన్లకు వెళ్ళినారు. కానీ భారతదేశ పౌరులు అందరూ విజ్ఞులు కనుక మనం కనుక వీరికి 400 సీట్లు ఇచ్చేస్తే మన మొత్తానికి మనకున్న హక్కులను తొలగిస్తారు. రాజ్యాంగం అనేది ప్రపంచంలో అత్యుత్తమమైన రాజ్యాంగం మన భారతదేశంది. మన స్వాతంత్రం వచ్చిన మొదట్లో మనకు రాజ్యాంగం అనేది ఏది లేకుండా పరిపాలన సాగింది. దానికోసమే ఒక రాజ్యాంగం మనకు అవసరమని ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి అన్ని దేశాల్లో ఉన్న పరిస్థితులను గమనించి మన భారతదేశంలో ఉన్న సామాజిక పరిస్థితి, భౌగోళిక పరిస్థితి అన్నింటినీ గమనించి ఆ రోజు బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు మన ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, మైనార్టీలకు వీళ్ళకు ఖచ్చితంగా వీళ్ళకు రిజర్వేషన్ ఉండాలి, లేకపోతే వీళ్ళు వెనుకబడిపోతారన్న ఉద్దేశంతో ఆ రోజులోనే అందరినీ దృష్టిలో పెట్టుకుని వచ్చే వందల సంవత్సరాల ముందులో గమనించి ఈ మన రిజర్వేషన్లు కల్పించినారు. కనుక అట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసమే ప్రజలందరినీ తెలియజేయడం కోసం ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేయడం జరుగుతుంది. దీన్ని గమనించిన భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ లేని బలం పెరుగుతుందనే ఉద్దేశంతో మన జాతీయ నాయకులైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారిపైన అక్రమ కేసులు బనాయించి ఈడీ ఈ ఏదైతే ఈ పాదయాత్ర జరుగుతున్నదో దీన్ని ఎట్లైనా చేసి పక్కకు తప్పించాలి యాత్రను అనే ఉద్దేశంతో ఈడీ అక్రమ కేసులు పెట్టింది. కనుక వెంటనే ఈ అక్రమ కేసులు తొలగించి ఇలాంటి అప్రసామిక చర్యలు చేయవద్దని కోరుకుంటూ జై.
గుంజురి, పైకి గుంజురి.
Telangana State Press Academy chairman K Srinivas Reddy ఈ రోజు రాజన్నను దర్శించుకున్నారు. ఆలయ సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని తెలంగాణ రాష్ట్ర press academy chairman K Srinivas Reddy, TUWJ state అధ్యక్షులు విరాహత్ అలీ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం తర్వాత అర్చకులు అద్దాల మండపంలో ఆశీర్వదించగా ఈవో వినోద్ లడ్డు ప్రసాదం అందజేశారు. వారి వెంట స్థానిక జర్నలిస్టులు మరియు ఆలయ ఏఈఓలు బ్రహ్మనగారి శ్రీనివాస్, జి అశోక్ కుమార్, పర్యవేక్షకులు శ్రీనివాస్ శర్మ, ఆలయ ఇన్స్పెక్టర్ రాజేందర్, గొట్టంగిరి, ఆలయ సిబ్బంది ఉన్నారు. అనంతరం సిరిసిల్ల ప్రెస్ క్లబ్ ను వారు సందర్శించారు. ఈ సందర్భంగా బాధ్యతలు స్వీకరించి మొట్టమొదటిసారిగా సిరిసిల్లకు విచ్చేసిన సందర్భంగా శ్రీనివాస్ రెడ్డిని సిరిసిల్ల ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు.
సహ కుటుంబానాం పార్వతీరాజ నామ విరాట్ నామధేయస్య సహ కుటుంబానాం పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్యర్థం దర్శన పూజాంగత్వేన లక్ష్మీ గణపతి ప్రార్థనం కరిష్యే. నమో ప్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం సుముఖాయ నమః. హేరంబాయ నమః. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. సంతతకం శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వక్రతుండ అర్చత ప్రార్థత మేధాసోర్చత
ఓపెన్ కెమెరా వాడతలేమా?
ఓపెన్ కెమెరా సౌభాగ్యమస్తే ధత్వాయాధాస్తం. దేవి కళ్యాణి కళ్యాణి దేవి దేవి కళ్యాణి ప్రవీమి ప్రవీమి ప్ర ప్ర ప్రవీమి కళ్యాణి తనువాచోపమానే రయిం పుత్రాన్.
కార్మిక చట్టాలు హక్కులకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం కాలరాస్తోందని, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్ల రద్దుకై పోరాటానికి సన్నద్ధం కావాలని, ఇందుకై మే 20న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కూరపాటి రమేష్ పిలుపునిచ్చారు. ఈ రోజు సిరిసిల్ల పట్టణంలోని శివనగర్ శివాలయం టెంపుల్ హాల్లో జిల్లాలోని సిఐటియు అనుబంధ రంగాలు యూనియన్ల ముఖ్య నాయకులతో వర్క్ షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కోరపాటి రమేష్ మాట్లాడుతూ కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను దూకుడుగా అవలంబిస్తోందన్నారు. బడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు కొమ్ము కాసే విధంగా, కార్మికులను కట్టు బానిసలు చేసే విధంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక చట్టాలు, హక్కులను కాలరాస్తోందని మండిపడ్డారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లపై రద్దుకై దేశంలోని అన్ని జాతీయ, ప్రాంతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేపట్టడం జరుగుతోందని, కార్మిక చట్టాలు, హక్కులను రక్షించుకోవడం కోసం జరుగుతున్న సమ్మెలో రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని రంగాల యూనియన్ల కార్మికులందరూ తప్పకుండా పాల్గొని పోరాటంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు కోటం రాజు గారు, జిల్లా అధ్యక్షులు ఎల్లారెడ్డి, కార్యదర్శి కోటం రమణ, ఉపాధ్యక్షులు మోషం రమేష్, గుర్రం అశోక్, అనల్ దాస్ గణేష్, గురజాల శ్రీధర్, సూరం పద్మ, మెట్టుపల్లి రాజమల్లు, గీసా భిక్షపతి, మల్యాల నర్సయ్య, సిరిమల్ల సత్యం, జిందం కమలాకర్, రమేష్ చంద్ర, భారతి, లక్ష్మి, శ్రీనివాస్, రవి, సురేష్, శేఖర్, రాజు, రమేష్, శ్రీధర్, నర్సయ్య, రాజరయ్య, కుమార్, దేవరాజు, బాబా కిషన్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
భారత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికులకి వ్యతిరేకంగా కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈరోజు కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనాలు కానీ, బోనస్ కానీ, సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, 8 గంటల పని విధానాన్ని ఈరోజు కార్పొరేట్లకు అనుకూలంగా ఈరోజు వాటి ఆ చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకురావడం ఈ భారత కార్మిక వర్గానికి ఒక తీవ్రమైనటువంటి అన్యాయం బీజేపీ ప్రభుత్వం చేసింది. ఈ 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలి అని భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కలిపి మే 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చినాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఈ సమ్మెను జయప్రదం చేయడం కోసం అనేక రూపాల్లో కార్యక్రమాలు నిర్వహించుకున్నాయి. అందులో భాగంగా ఈరోజు సిరిసిల్ల జిల్లాలో ఆ అన్ని రంగాలకు సంబంధించినటువంటి సమావేశం జరిగింది. ఈరోజు ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికులపైన చిత్తశుద్ధి ఉంటే, కార్మికులకి మెరుగైనటువంటి జీవనం గడపాలి అని అనుకుంటే ఈ 4 లేబర్ కోడ్లని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయినా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి అనేక రూపాల్లో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా అనేక రూపాల్లో పోరాటాలు చేశాం. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికులకి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈరోజు 4 లేబర్ కోడ్లని వెంటనే రద్దు చేసి కార్మికులకు ఉన్నటువంటి చట్టాలని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. రాబోయేటటువంటి కాలంలో ఈ సమ్మెతోటే ఈ సమ్మెనే ఆరంభం కాదు, ముగింపు కాదు. రాబోయేటటువంటి కాలంలో ఈ 4 లేబర్ కోడ్ల రద్దు కోసం దేశవ్యాప్తంగా మహత్తరమైనటువంటి పోరాటాన్ని కూడా చేయబోతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్కారం.